Hi friends, welcome back to my channel. నేను మీ సాయి ప్రసన్నని. ఈరోజు మన ఛానల్లో కార్తీక పురాణం 13వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం కార్తీక దామోదరాయ నమః. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి 13వ అధ్యాయ ప్రారంభ. కన్యాదాన మహత్యం. మహారాజా, కార్తీక మాస ధర్మాలన్నిట్లోనూ ముఖ్యమైన ధర్మాన్ని చెప్తాను విను. పాపాలు భయపడేవానికి, సంసార భయానికి వెరచిన వానికి మా తండ్రి గారైన బ్రహ్మదేవుడు కార్తీక మాసంలో ఏ ధర్మాలు అవసరాలని చెప్పినారో ఆ ధర్మాలు వివరంగా చెప్తాను విను. కార్తీక మాసంలో శిష్టపుత్రునికి ఉపనయనం చేయించడం, కన్యాదానం, తులసీదానం, విరాదాన వస్త్రదానం శ్రేష్టాలు. దారిద్ర్యంతో బాధపడుతున్న బ్రాహ్మణ కుమారుని ఉపనయనానికి కావలసిన అన్ని వస్తువులు దక్షిణ ఇచ్చేవారి యొక్క పాపములు హరిస్తాయి. గాయత్రి ఉపదేశ నిమిత్తం ద్రవ్యాన్ని ఇచ్చేవానికి కలిగే పుణ్యం గురించి చెప్తాను విను. రాజా, బ్రహ్మహత్యాదులు, ఆగమ్య గమనాది పాపాలు, ఇంకా అనేకములైన పాపాలు భస్మమైపోతాయి. గాయత్రీ జపం చేయటం వల్ల, వేదాధ్యయనం చేయటం, దేవపూజ చేయటం, వీటి వల్ల కలిగే పుణ్యం వర్ణించడం సాధ్యం కాదు. బావులు, నడబావులు కోట్ల కొలది తవ్వించడం, నందనవనాన్ని పాలించుట, 10,000 కోనీళ్లు కట్టించడం, 100 రావి చెట్లు నాటించడం మొదలైనవి చేయుట వల్ల గాయత్రి ఉపదేశం చేయించటం వల్ల కలిగే పుణ్యమంత పుణ్యం కాదు. కార్తీక మాసంలోనూ వైశాఖ మాసంలోనూ ఉత్తమమైన ఉపనయన దానం వేదవేత్తలైన బ్రాహ్మణుల పిల్లలకు శాస్త్ర ప్రకారం ఎవరు చేయిస్తారో వారికి విస్తారమైన ఫలితం కలుగుతుందని ధర్మవేత్తలైన మునులు చెప్తుంటారు. అట్టి సాధు బ్రహ్మలకు కార్తీక మాసాన ఉపనయనం చేయించడం వల్ల కలిగే పుణ్యం ఇంత అని చెప్పడానికి ముల్లోకాల్లో కూడా లేరు. దేవ బ్రాహ్మణులు తృప్తిపరచడం, తీర్థయాత్రలు చేయుట మొదలగులు ఉపనయన దానం వల్ల కలిగే ఫలితం ఇస్తుంది. కార్తీక మాసంలో ఉపనయన దానం, కన్యాదానం చాలా ఫలితం ఇస్తుంది. ఈ మాసంలో దానములను ఇచ్చి భక్తితో కన్యాదానం ఇచ్చినట్లయితే ఆ విధంగా చేసిన వారికి అన్ని పాపాలు తొలగిపోయి పితృదేవతల యొక్క స్థానాన్ని, బ్రహ్మపదాన్ని పొందుతారు. ఈ విషయంలో ఒక ఇతిహాసం ఉన్నది విను. ద్వాపరయుగంలో వంగదేశములో సువీరుడనే పేరుగల దుర్మార్గుడైన క్షత్రియుడు ఉండేవాడు. వాడు గొప్ప బహుబల పరాక్రమం కలవాడు. అతనికి జింక కన్నుల వంటి కన్నులున్న అందమైన భార్య ఉన్నది. విధివశం వల్ల దాయాదుల మూలంగా రాజ్యమును పోగొట్టుకుని ఒక అడవిలో తలదాచుకున్నాడు. ధనం లేకపోవడం వల్ల మహా దుఃఖమును పొందుతూ భార్యతో అరణ్యంలో తిరుగుతున్నాడు. గర్భవతి అయిన భార్య కూడా అతనితో పాటు ఆకులు అలములు తింటూ శ్రమ పడుతూ ఉంటుంది.
ఆ సువీరుడు నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకొని ఉన్నారు. అక్కడ వారికి ఒక కుమార్తె కలిగింది. తాను పూర్వం చేసిన పాపాలను తలుచుకుంటూ ఆ పిల్లను పెంచుకుంటున్నాడు. ఆ బిడ్డ పూర్వపుణ్యం చేత రూపలావణ్యశాలి అయిన చూసేవారికి కన్నుల పండుగగా ఉండేది. ఆమె కొంతకాలానికి యుక్త వయస్కురాలైంది. రూపలావణ్యాలతో కూడిన ఆ యువతిని ఒక మునికుమారుడు చూసి తనకు ఇచ్చి పెళ్లి చేయవలసిందిగా సువీరుణ్ణి అడిగాడు. ఓ మునికుమార, నేను ధనహీనుడను. నీకు నా కుమార్తెను వివాహం చేసుకోవలెనని ఉండినట్లయితే నేను అడిగే ధనమును నాకు నీవు ఇవ్వవలసింది ఉంటుంది అని సువీరుడు అనెను. అది విని ఆ మునికుమారుడు, ఓ రాజా, నా తపోమహత్యం వల్ల నీకొక రమ్య గృహమును ఇచ్చెదను. నీకు ఆ ఇంటిలో అన్ని విధముల సుఖములు లభించుతాయి. ఇది సత్యమని చెప్పగానే సువీరుడు తన కూతురునివ్వడానికి ఒప్పుకొనెను. మహాజ్ఞాని అయిన ఆ మునిపుత్రుడు నర్మదా నదీ తీరంలో తపస్సు చేసి ఆ రాజు ఉండే చోట సకల సంపదలు కలగజేసి వాటిని సువీరునికిచ్చెను. ఆ ధనరాశులను పుచ్చుకొని తన కుమార్తెను మునికుమారునికిచ్చి శాస్త్రోక్తంగా వివాహం జరిపించెను. వివాహానంతరం తన బిడ్డను మునికుమారుని వెంట సాగనంపెను. తన కూతుర్ని అమ్మగా వచ్చిన సొమ్ముతో సంసారాన్ని పోషించుకుంటున్నాడు. తన భార్య మరలా గర్భవతి అయ్యి ఇంకొక కుమార్తెను కన్నది. మళ్ళీ కుమార్తె కలగడం వల్ల సువీరుడు ఆనందించి ఆ బిడ్డను కూడా అమ్మి ధనం కూడబెట్టుకోవచ్చు అని అనుకుంటూ ఉండగా వాని పుణ్య విశేషం వల్ల ఒక సాధువు నర్మదా నదికి స్నానార్థమై వచ్చి అక్కడ సతీ సమేతంగా పర్ణశాలలో ఉన్న రాజును చూసెను. కౌండిన్య గోత్రంలో పుట్టినవాడు, దాత కలవాడు అయినా ఆ ముని రాజు యొక్క వృత్తాంతం తెలుసుకోవలెనని రాజుని అడిగెను. సువీరుడు తన విషయాలు చెప్పడానికి నిశ్చయించుకొని, ఓ మునీంద్ర, నేను వంగదేశాధిపతిని. నా పేరు సువీరుడు. దురదృష్ట వంశం వల్ల రాజ్యాన్ని దాయాదులు తీసుకొని నన్ను అడవుల పాలు చేశారు. ఈ లోకంలో దారిద్ర్యం కంటే మించిన దుఃఖం, పుత్రనాశనం కంటే మించిన వ్యధ, ప్రియావిహరం కంటే మించిన వినియోగం లేవు. అందువల్ల రాజ్యం పోయిన బాధ వల్ల ఇక్కడ జీవిస్తున్నాను. శాకమూల ఫలాదులతో జీవితయాత్ర సాగిస్తున్నాను. ఈ కుటీరంలోకి వచ్చిన తదుపరి నాకు ఒక కుమార్తె కలిగి వయసురాలైంది. దానిని మునికుమారునికిచ్చి విస్తారమైన ధనం పుచ్చుకొని పెండ్లి చేసి పంపాను. ఆ సొమ్ముతో ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నాను అన్నాడు. అది విన్న సాధువు, ఓ రాజా, మూర్ఖుని వలె ఎందుకీ పాపం మూటకట్టుకున్నావు? కన్యను అమ్మిన ధనంతో జీవయాత్ర సాగించిన వాళ్ళు అసివ్రతమనే నరకాన్ని పొందుతారు. ఈ విధంగా సంపాదించిన ధనంతో దేవర్షి పితరుల్ని తృప్తిపరచాలని చేసేవాడు జన్మజన్మలకు సంతానం కలగకుండా పితరాదులు చేస్తారు. కన్యను అమ్మి ఆ ధనంతో జీవించేవాడు సకల పాపాలు పొందుతారు. అన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది, కానీ కన్యను అమ్మిన వానికి ప్రాయశ్చిత్తం లేదు. కార్తీక శుక్లపక్షంలోని రెండవ కూతుర్ని బంగారు పూర్వకంగా ప్రకాశవంతుడైన తేజోవంతుడైన ధర్మశీలుడు అయిన బ్రాహ్మణునికి దానం చెయ్యి. కార్తీక మాసంలో శుభదినాన ఎవరు కన్యాదానం చేస్తారో పుణ్యనదుల్లో స్నానం చేయడం వల్ల కలిగే పుణ్యం కలుగుతుంది. ఇంకా పరిపూర్ణ దక్షిణ గల అశ్వమేధాది యాగాలు చేసినంత పుణ్యం ప్రాప్తిస్తుంది అని వివరించెను. సువీరుడు ఆ సాధువును చూసి, ఓ స్వామి, లోకంలో ఎక్కడిది ధర్మం? దానం ఎందుకు? దానఫలం ఎందుకు? సుఖం కోరే ఈ తనువుకు భోగభాగ్యాలు లేకపోవడం వల్ల ప్రయోజనం ఏమి? పుత్రులు, భార్య, వస్త్రభూషణాదులు, మణిమాన్యాలు, ఇండ్లు, వాకిళ్ళు శరీరానికి కావాల్సిన ధర్మానికి సాధనాలే కానీ వేరు కాదు. అందువల్ల నా రెండో కుమార్తెను కూడా ఎక్కువ ధనం ఇచ్చేవానికే ఇచ్చి వివాహం చేస్తాను. నీవు నాకు ఏమీ ఉపదేశించనక్కర్లేదు అనను. సాధువు మరేదీ మాట్లాడకుండా నర్మదా నది తీరానికి వెళ్ళిపోయారు. తర్వాత కొంతకాలానికి అతడు మరణించెను. యమదూతలు వచ్చి పాపాత్ముడైన ఆ రాజును పెడరెక్కలు విరిచి కట్టి దక్షిణ దిక్కుల్లో ఉన్న యమలోకానికి తీసుకుపోయారు. యమధర్మరాజు వానిని చూసి కళ్ళెర్రజేసి వానిని నరకయాతనలు అనుభవించచేసెను. ఘోరమైన అసిపత్రంలో పితరులతో కూడా త్రోశారు. ఆ సువీరుని వంశం వాడైన శృతకీర్తి అనే రాజు సకల ధర్మాల్ని ఆచరిస్తూ 100 యజ్ఞాలు చేసి రాజ్యాన్ని నీతి ధర్మాలతో పరిపాలించాడు. మరణానంతరం స్వర్గం వెళ్ళి దేవతల చేత పూజింపబడుచున్నాడు. సువీరుని వంశం వాడైన శృతికీర్తి తన కర్మశేషం వల్ల పితరులతో నరకాన్ని పొంది నరక బాధలు పడుతూ తనకు ఆ గతి పట్టడానికి గల కారణం గురించి తలపోశాడు. తర్వాత పూర్వపుణ్య మహిమ వల్ల ధైర్యంతో యమధర్మరాజుతో ఇట్ల నేను: ఓ యమధర్మరాజా, మహాబుద్ధ, సర్వజ్ఞ, పాపం కొంచెం కూడా లేని నాకు నరకం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలని ఉంది. పూర్వులైన మహర్షులు చెప్పిన అన్ని ధర్మాలు నాకు నరకం రావటం వల్ల వృధా అవుతాయి. నేను స్వర్గాన్ని కోల్పోయి నరకం పొందటం న్యాయం కాదన్నాడు. ఆ మాటలు విన్నటువంటి యమధర్మరాజు శృతకీర్తితో, ఓ రాజా, మీ వంశస్థుల్లో ఒకడైన దురాచారవంతుడైన సువీరుడనేవాడు తన కుమార్తెను అమ్ముకొని ఆ ధనంతో జీవించాడు. ఆ దురాచారాల వల్ల స్వర్గంలో ఉన్న అతని పితరులు కూడా భ్రష్టులైపోయారు. వారు భూలోకంలో దుష్టయోనులలో పుట్టక తప్పదు. అతని రెండవ కుమార్తె నర్మదా తీరంలో తల్లి దగ్గర పెరుగుతున్నది. నా అనుగ్రహం వల్ల ఈ దేహంతోనే భూలోకం వెళ్ళి అక్కడ మహర్షులతో ఈ సంగతి చెప్పు. ఆ అమ్మాయిని వేదాధ్యయన సంపన్నుడైన ఒక బ్రాహ్మణునికి సాలంకృత కన్యాదానం చేయి. ఎవరైతే స్వభూషణాలంకృత అయిన కన్యను కార్తీక మాసంలో దానం చేస్తారో వారు అన్ని లోకాలకు అధిపతులు అవుతారు. పుత్రికలు లేని వారైతే దాని విలువనివ్వాలి. ఆవును ఎద్దును కన్యాదానం యొక్క విలువ కలిగినవి అంటారు. అందుచేత ఆవును ఎద్దును దానం చేసినట్లయితే కన్యాదానం చేసిన ఫలం దక్కుతుంది. నీవు బ్రాహ్మణులకు కన్యాదాన మూల్యాన్ని యథావిధిగా దానం చేయి. దీనివల్ల పితరులంతా సంతోషిస్తారు అన్నాడు. శృతకీర్తి దానికి అంగీకరించి నర్మదా నదీ తీరానికి వచ్చి ఆ రాజకుమార్తెను సర్వభూషణాలంకృతని చేసి కార్తీక మాసంలో యథావిధిగా వివాహం జరిపించారు. ఆ పుణ్య ప్రభావం వల్ల యమపాశాన్ని నుంచి విముక్తి కలిగి స్వర్గాన్ని పొంది సంతోషంగా ఉన్నాడు. శృతకీర్తి కన్యాదాన మూల్యాన్ని 10 మంది బ్రాహ్మణులకు దానం చేసి ఉండటం వల్ల అతని పితరులంతా తక్షణమే పుణ్యలోకాలు పొందుతారు. కావున ఎవరు కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో అట్టివారు బ్రహ్మహత్యాది సకల పాపాల నుండి విముక్తి పొందుతారు. వివాహ నిమిత్తం వాక్సాయం చేసిన వారికి కలిగే పుణ్యం అపారంగా ఉంటుంది. కార్తీక వ్రత నిష్ట గల వాళ్లకు, విష్ణు సాయుధ్యమన్న లేని వాళ్లకు రౌరవ ప్రాప్తి తప్పదు. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి 13వ అధ్యాయం సంపూర్ణం. ఓం కార్తీక దామోదరాయ నమః. ఈశ్వరుని కృపాకటాక్షలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సృజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.